నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో పురుషోత్తపట్నం ఫేస్ టూ నుండి నీటిని విడుదల చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్. ముందుగా లిఫ్ట్ వద్ద చేరుకున్న ఎమ్మెల్యేలకు ఇరిగేషన్ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం గోదావరి నీటికి హారతిచ్చి ముగ్గురు మూడు పంపుల్ని ప్రారంభించారు.
పిఠాపురం ఇన్ఛార్జ్.
సార్ నేను మాట్లాడాను సార్, సార్ నేనే welcome చెప్పాను సార్.
పదండి పదండి, కొద్ది నేను చూడు పంతులు గారు కొంచెం వెనక్కి జరగమను, పంతులు గారు కొంచెం వెనక్కి జరగండి. శ్రీనివాస్ గారు ఇలా చూడండి.
తప్పకుండా
సూపరు, అదే మేము కోరుకుంది. Okay okay action.
ఇప్పుడు ఏ పైపు వదులుతున్నారు మీరు? రెండు వదిలేస్తున్నారా?
సార్ సార్ ఇక్కడ ఉన్నాను సార్.
ఈ గారు ఈ గారు ఇప్పుడు మనం వదిలి రెండునా ఒకటేనా?
సార్ అంటే ఈవేళ మొత్తం మూడు వదులుతాం సార్. తమరు ఒకటి, సార్ ఒకటి, మన శ్రీవారు ఒకటి, మూడు ఆన్ చేస్తాం సార్.
మూడును.
మూడు ఆన్ చేస్తే మనకి మూడు వందల యాభై లెక్కన మూడు అంటే వెయ్యి యాభై లోపలికి వస్తాం సార్. ఇనిషియల్గా స్టార్ట్ చేస్తున్నాం సార్. రేపు నుంచి గ్రాడ్యువల్గా మనం పెంచుకుందాం సార్. మన కింద కూడా గ్రావిటీ ఫ్లోలో అక్కడ కింద కూడా ఆరు వందల యాభై ఇస్తున్నాం సార్. సో మనకు ఉన్నటువంటి వస్తున్నటువంటి మొత్తం వాటర్ కూడా కిందకు వదులుతాం సార్.
అవును, ఆరు వందల యాభై. ఇప్పుడు ఫైవ్ ఫైవ్ టీఎంసీ ఉంది ఇప్పుడు మన దగ్గర.
మన దగ్గర లోపలికి ఆన్ చేద్దాం సార్.
లోపల ఓకే, ఇంకా ముందుకు
లోపల ఉంది సార్.
గురుగారు మీరు కొంచెం వెనక్కి వచ్చేయండి. సార్ సార్ ఒక్క నిమిషం.
సార్ ఎమ్మెల్యే సార్, మీరు ఎమ్మెల్యే కనపడతలేదండి రండి సార్.
మీరు కొంచెం
తాంబవః జాతవేదో లక్ష్మీమనపకామ్యం యస్యాం హిరణ్యవింద్యం గామస్వం పురుషానహం అస్వపూర్వమధ్యమస్తినాదిత్వోదయం శ్రియం దేవీమపహవే శీర్మాదేవిజుస్తాం కాసోహతాం హిరణ్య ప్రాకారమారుద్రాం జ్వలంతేం తప్తాం తర్పయం తేం పద్మేహితాం పద్మవర్ణాం తామహోపయస్వయం ఆరుద్రాం పుష్పవర్ణాం హేమమాలినీం చంద్రాం హిరణ్యమయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం భవః జాతవేదో లక్ష్మీం అనపకామినీం యస్యాం హిరణ్యవింద్యం గామస్వం పురుషానహం అస్వపూర్వం.
ఏం చేయాలి సార్ ఈసారి? ప్రభుత్వం యొక్క విధానం. ఎందుకంటే లాస్ట్ వర్షాభావ పరిస్థితులున్న పురుషోత్తపట్నాన్ని గొడవ చేయగా గొడవ చేయగా లాస్ట్లో ఓ రెండు పంపులు రన్ చేసినటువంటి పరిస్థితి. అదే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇక్కడ మంచినీటి దీనికి ఒత్తిడి కారణంగా మేము ఈరోజు ఏ ఒత్తిడి లేకుండా ముందస్తుగానే ఏట్లో ఉన్నటువంటి రిజర్వేర్లో ఉన్నటువంటి నీటి సామర్థ్యాన్ని లభ్యతను చూసుకుని ముందస్తుగానే నిర్ణయం తీసుకుని పంపులన్నింటినీ సిద్ధం చేసి ఇవాళ వదలడం ప్రారంభించడం జరిగింది. ఇది చిత్తశుద్ధి కలిగేటటువంటి ప్రభుత్వం చేసేటటువంటి విధానం అని చెప్పక తప్పదు. కేవలం ఐదు సంవత్సరాలు కూడా ఈ లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నీ కూడా అటు పుష్కర్ని కానీ, ఇటు పోలవరాన్ని, ఇటు పురుషోత్తపట్నాన్ని కానీ, అటు తాళ్ళూరు లిఫ్ట్ని కానీ అన్నింటినీ కూడా పడుకోబెట్టారు గత ప్రభుత్వం. వాళ్ళన్నింటినీ నిద్ర లేపి వాళ్ళన్నీ పనిచేసేటటువంటి ప్రయత్నంలో మేమున్నాం, పని చేయిస్తాం. పట్నం ఎత్తిపోతల పథకం సెకండ్ ఫేజ్ రామారంలో ఉన్నటువంటి ఈ పంపులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎప్పుడూ ఆనవాయితీగా ఎవరు శాసనసభ్యులైతే వాళ్ళు ప్రారంభం చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే దురదృష్టం వాళ్ళకి ఎప్పుడు ఈ పంపులు మాత్రం స్విచ్ ఆన్ చేయలేదు గత ఐదు సంవత్సరాలు. మళ్ళీ తిరిగి మాకే వచ్చింది ఆ అదృష్టం. ఆనాడు మేమే ప్రారంభోత్సవం చేసాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో. మళ్ళీ ఈరోజు తిరిగి పునః ప్రారంభం చేశాం. సత్యప్రభ గారు కానీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి, మరి అలాగే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన రావాలి, కానీ ఆయనకున్నటువంటి పని ఒత్తిడి మీ అందరికీ తెలుసు. ఆ కారణంగా మరి అక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఆయన తరఫున ముగ్గురం కలిసి ఈవేళ ఈ పంపుల్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయి ఋతుపవనాలు బాగా ఉన్నా ఏలేరులో మాత్రం క్యాచ్మెంట్ పైన వర్షం పడక చక్క మరి మనకు అందుబాటులో నీరు లేకుండా పోయింది. అయితే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ రెండు రోజులు పడ్డటువంటి వర్షం సందర్భంగా మొన్నటిదాకా కేవలం three point three six T M C water ఉంటే ఇవాళ ఫైవ్ టీఎంసీ వరకు కూడా చేరినటువంటి పరిస్థితి ఇన్ఫ్లోస్ వల్ల. ఇప్పుడు ఇది కూడా తోడైంది. ఈ తోడవడం వల్ల ఈ సీజన్కి మనకి ఇబ్బంది లేకుండా అటు విశాఖపట్నానికి నీరు ఇవ్వడం కానీ, ఇటు మన ఏలేరు ఆయకట్టుకి పరిపూర్ణంగా నీరు తీసుకోవడానికి కానీ ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో మాత్రం నడిపించగలదు అనేటటువంటి ధైర్యం ఉంది. ఏమాత్రం వర్షం పై క్యాచ్మెంట్లో పడి ఒకవేళ అనుకున్న ఇదిలో క్యాచ్మెంట్ నుంచి నీరు వస్తే మాత్రం ఈ పంపులు మళ్ళీ నిలుపుదల చేయడం జరుగుతుంది. అయితే అక్కడి నుంచి క్యాచ్మెంట్లో నీరు కానీ తక్కువ ఉన్నట్టయితే, లభ్యత తక్కువ అయినట్టయితే పంపులు నిర్విరామం కూడా పనిచేయించడం జరుగుతుంది.
మెట్ట ప్రాంతమైన ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలు ఎక్కువగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గాలు. ఇక్కడ ఎక్కువ రైతులు వర్షాధారం మీద ఆధారపడి ఉంటారు. మన గత ప్రభుత్వంలో, మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆయన ఎంతో ముందు చూపుతో ఆలోచించి గోదావరి జలాలని మన ఏలేరు ఇరవై నాలుగు టీఎంసీలు సామర్థ్యం ఉన్న ఏలేరుని ఎప్పుడూ నిండుకుండలా ఉంచాలనే ఉద్దేశంతో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం అన్నది ఆ రోజు ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో దీన్ని గాలికి వదిలేసి రైతులకి నీరు సరిగ్గా అందనివ్వకుండా ఎన్నో ఇబ్బందులు చేశారు. మా ప్రభుత్వం రాగానే గత ఐదేళ్లలో కూడా ఈ పంపు రామవరం, ఈ రోజు రామవరం ఎత్తిపోతల పథకం దగ్గర నీటిని విడుదల చేయడం జరిగింది. ఏదైతే డెడ్ ఎండ్కి వెళ్ళిపోయిన ఏలేరు నీరు నిల్వలు త్రీ పాయింట్ టీఎంసీలకి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు ఫైవ్ పాయింట్ ఉందని అధికారులు చెప్పారు. ఇక్కడ ఈరోజు దీన్ని విడుదల చేయడం వల్ల రాబోయే ఒక వారం రోజుల్లో అది కూడా కొంచెం పెరిగి ఖచ్చితంగా విశాఖకి స్టీల్ ప్లాంట్కి తాగునీరుకే కాదు మా రైతులకు కూడా ఇది ఏలేరు ప్రాజెక్ట్ నిండుకుండలా అయితే ప్రత్తిపాడు జగ్గంపేటే కాదు, పెద్దాపురం, పిఠాపురం నియోజకవర్గాలు, తుని, జగ్గంపేట అన్నీ కూడా వాళ్ళకి రైతులకి సరిపోయే నీరు అందించగలమని అందరూ అనుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా తాతయ్య గారు, నెహ్రూ గారు చెప్పినట్టు ఈ ప్రాజెక్టే కాదు ప్రతిదీ కూడా ఆయన ఆధ్వర్యంలో, ఎందుకంటే నెహ్రూ తాతయ్య గారు ఎప్పుడు వ్యవసాయం మీద రైతుల మీద ఎక్కువ మక్కువ చూపించి ఆయన ప్రాజెక్టులు శ్రద్ధ పెట్టి ఆయన దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపించి ఆయన ఎక్కువగా ఈ ప్రాజెక్టుల కోసం రైతుల కోసం పోరాడే మనిషి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన చెప్పినట్టు అన్ని ప్రాజెక్టుల మీద శ్రద్ధ చూపించి రైతులకి అందుబా అందరికీ అండగా నిలబడతాం. ఇది మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది మరొక నిదర్శనం. ఖచ్చితంగా మేము అన్ని ఇచ్చిన హామీలే కాదు, ప్రజల పట్ల వారి నిబద్ధతను చూపిస్తూ రాబోయే కాలంలో మా పరిపాలన సాగుతుంది.
నమస్కారం. పెద్దలు జ్యోతుల నెహ్రూ గారు చెప్పినట్టుగా గత పదిహేను రోజులుగా వర్షాభావ పరిస్థితుల వల్ల కొంత టెన్షన్ అయితే నెలకొంది. మొత్తం మీద ఈ రోజున పంపులు ఆన్ ఆన్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. తప్పకుండా ఇప్పటికే గోదావరికి ఫస్ట్ వార్నింగ్ రిలీజ్ చేస్తారంటారా, ఆ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మెటీరియలాజికల్ రిపోర్ట్స్ కూడా డెఫినెట్గా మనకి ఇన్ఫోస్ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. పిఠాపురానికి కేవలం ఏలేరే జీవనాధారం, అదే ఏకైక ఆధారం. ఈ పంపులను ఆనంద ఆన్ చేయడం అనేది చాలా శుభసూచకం. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా ఇది చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ఇది అనుక్షణం కూడా పరిస్థితిని పర్యవేక్షించి తదనుగుణంగా కూడా చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఈ రోజున ఈ చే ఈ రోజున చేసినటువంటి కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం నేతృత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రజలకి, రైతులకి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను పరిష్కారంగా ప్రతి క్షణం కూడా మీ అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.